నమస్కారం, Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజని. నా చిన్నతనంలో టీవీలు, సెల్ ఫోన్లు లేవండి. పేపర్లు, రేడియోలు ఉండేవి. రేడియోలలో వార్తలు చూస్తూ ఉండేవాళ్ళం, పేపర్ చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ ఊర్లో ధనవంతుడు అనమాట. చాలా ఫ్యాక్టరీలకు అధిపతి, చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా గొప్పవాడు. అతను ఒక యాడిస్తాడు, నాకు తల్లి కావాలి, ఎవరైనా ఆసక్తి ఉండేవాళ్ళు ఫలానా రోజున ఇంటర్వ్యూకి రండి అని చెప్పేసి యాడిస్తాడు. ఇక ఎక్కడెక్కడోళ్ళందరూ కూడా బాగా అలంకరించుకొని చక్కగా ఈ ఇంటర్వ్యూలో మేము సెలెక్ట్ అవ్వాలని ఒకళ్ళకొకళ్ళకు పోటీలు, ఒకళ్ళకి మించి ఒకళ్ళు అలాగా తయారయ్యి అందరూ ఇంటర్వ్యూకి వెళ్తారు. వెళ్ళంగానే వీళ్ళకి ముందే ఒక ఆవిడ వచ్చి కూర్చొని ఉంటుంది. ఆవిడ, నువ్వు ఇంటర్వ్యూకి వచ్చావా అని వాళ్ళు అడుగుతారు. ఇంత పెద్ద వయసు ఆవిడవి నీకెందుకు, మేము వయసు వాళ్ళమి, మేము ఇంత చక్కగా అందంగా ఉండాము, అలంకరణ చేసుకుని ఉన్నాము, మేము ఎవరో ఒకళ్ళు సెలెక్ట్ అవుతాం, నీకెందుకు అని చెప్పి అక్కడి నుంచి దూరంగా కూర్చో అని చెప్పేసి పంపిస్తారు. ఆవిడ దూరంగా కూర్చుంటుంది. ఆ సెక్యూరిటీ గార్డు ఒక్కొక్కళ్ళ పేర్లు ఒక్కొక్కళ్ళ పేర్లు చదువుతుంటాడు. అందరు వెళ్తారు, అందరు బయటకు వస్తుంటారు. లాస్ట్లో ఈవిడ వెళ్ళిద్ది, పెద్ద ఆవిడ. వెళ్తే ఏమ్మా నీ విషయాలేంటి చెప్పని చెప్పి ఆయన అడుగుతాడనమాట. అయ్యా నాకు భర్త లేడు, ఈ మధ్యనే కొడుకు కూడా చనిపోయినాడు, ఆ కొడుకు జ్ఞాపకాలతోటి నేను బ్రతుకుతున్నాను, నిన్ను నా కొడుకులాగా చూసుకుంటాను, నా కొడుకుని నీలో చూసుకుంటానయ్యా, నా శేష జీవితాన్ని గడుపుతానని చెప్పి చెప్పిద్ది. కానీ ఆ రైటర్ చెప్పిన శైలి సూపర్గా ఉంటుందండి అసలు. ఆ విధంగా చెప్పంగానే ఆయన చాలా సంతోషపడి సరేనమ్మా అని చెప్పేసి ఆమెని సెలెక్ట్లో ఎన్నుకో సెలెక్ట్ చేసుకుంటాడు. తర్వాత ఈ సెక్యూరిటీ గార్డ్ని అడుగుతారు, ఆవిడ సెలెక్ట్ చేసుకున్నారు, మేము ఇంతమంది వచ్చాము, మమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదని చెప్పేసి ఆ సెక్యూరిటీ గార్డ్ని వీళ్ళందరూ అడుగుతారు. అడిగితే ఆయన అంటాడు, ఆయనకి తల్లి కావాలమ్మా, ఆయన బిడ్డలకి తల్లి కావాలని ఆయన ప్రకటన ఇవ్వలేదు, ఆయనకి తల్లి కావాలి, ఆయనకి ఇంకా పెళ్లి కూడా కాలేదు, ఆమె సెలెక్ట్ అయిందని చెప్తారు. ఇంకా అందరూ వెళ్ళిపోతారు. ఇది ఎందుకు చెప్పానంటే ఈ రోజుల్లో పిల్లలు కూడా ఇలాగే అర్థం చేసుకోలేకుండా ఉన్నారు. తెలుగు భాష మీద వాళ్ళకి లేదు, పట్టు లేదు. స్కూల్లో చూస్తే స్కూల్లో తెలుగులో మాట్లాడుకోనివ్వట్లా, కొన్ని స్కూళ్ళల్లో తెలుగు భాష రావటల్లా, తెలుగు సరిగా చెప్పట్లేదు. అలాగే అక్షరాలు కూడా వరుస క్రమంలో ఈ రోజుల్లో పిల్లలకి రావటల్లా, పిల్లల తల్లిదండ్రులకు కూడా రావటల్లా.
తెలుగుని గుణించుకొని గుణించుకొని చదువుతున్నారు. తెలుగు వాక్యాలు అసలు తెలియట్లా, వ్యతిరేక పదాలంటే తెలియట్లా. ఈ రోజుల్లో తెలుగుని గుణించుకొని చదవాల్సి వస్తుంది టెన్త్ క్లాస్ పిల్లలు కూడా. ఆ తల్లిదండ్రులకే రావటంలా, వాళ్ళకే అక్షరాలు ఎన్ని ఏంటి హల్లులు అవన్నీ వాళ్ళకి తెలియట్లేదు. అసలు ఆ సుమతి శతకాలు కానీ, వేమన పద్యాలు కానీ, తాత్పర్యాలు, దాని పర్యాయ పదాలు అవన్నీ అసలు వాళ్ళకి పిల్లలకి అసలు తెలియదు. ఆ పద్యాలు కానీ ఆ తాత్పర్యాలు అసలు తెలియదు, నేర్పించట్లా, తల్లిదండ్రులకే రావటల్లా. ఇంకా పిల్లలు స్కూళ్ళల్లో కూడా నేర్చుకునేది లేదు. తెలుగులో మాట్లాడితేనే కోపడుతున్నారంట, ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. ఇద్దరు తమిళన్స్ ఉంటే ఇద్దరు తమిళంలో మాట్లాడుకుంటారు, అలాగే ఇద్దరు తెలుగోళ్ళు ఉంటే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు. తెలుగుని చంపేస్తున్నారు. దయచేసి తల్లిదండ్రులు మీ పిల్లలకి తెలుగు నేర్పించండి, తెలుగు బ్రతికించండి. తెలుగు భాషలందు తెలుగు భాష లెస్స అన్నారు. అసలు కనీసం వాళ్ళకి తెలుగు చదవటం రాయటం అన్నా నేర్పించండి. అందరూ మర్చిపోతున్నారండి. ఒక యాంకర్ ఉండేది, ఆవిడ కలర్స్ స్వాతి అని. అప్పుడెప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం సంగతి అండి ఇది. ఒక అతన్ని ఇంటర్వ్యూ చేస్తుంది. ఆయన అంటున్నాడు, నేను ఎన్నో పరిశ్రమలకు ఓర్చి ఇంతవాడిని అయ్యాను అని అంటే, ఆ అమ్మాయి అంటుంది, మీకు పరిశ్రమలు ఉండయా అని అడుగుతుంది. అలాగా ఆ యాంకర్కి అప్పుడు దాని అర్థమే తెలియలా. అట్లా వాళ్ళకి తెలిసేది కాదు, అర్థాలు తెలియవు అసలు. ఇప్పుడు పిల్లలకైతే అసలు అవి కూడా తెలియదు. అట్లాగా ఆయన ఆ యాంకర్తో అన్నాడు, నేను ఎన్నో శ్రమలు శ్రమలు కోర్చి ఇంత వాడినయ్యానని, దాన్ని పరిశ్రమ పరిశ్రమలు ఉండయా అయ్యి ఉండయా అని అడుగుతుంది ఆ అమ్మాయి. అలాగా పిల్లలకి తెలుగు నేర్పించండి, తెలుగుని బ్రతికించండి, కూని చేయబాకండి తెలుగుని. బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నప్పుడు పాట పాడితే పిల్లలు పాట పాడిన తర్వాత ఒత్తులు ఎక్కడ పెట్టాలా, సరళంగా ఎక్కడ అనాలా అన్నీ చెప్పేవారు. అప్పుడు ఇసుక్కునేవారు, అబ్బా ఏంటి నస అనేసి, ఏదో కొన్ని మార్కులు ఇచ్చేస్తే పోదా అని అని అనుకునేవాళ్ళు. కానీ ఆయన అన్ని పిల్లలకి నేర్పిస్తున్నాడు. ఇప్పుడు నేర్పించేవాళ్ళు లేరు, అలాంటి మహానుభావులు కూడా లేరండి. ఈ సమయంలో ఆయన్ని గుర్తు చేసుకున్నాము. అందరికీ నమస్కారం అండి.